మిమ్మల్ని బాగా బాధ పెట్టిన సందర్భం ఏంటి మ్యామ్ ఇండస్ట్రీలో? ఇప్పటికి కూడా అరే నన్ను ఎందుకు ఇట్లా
అది నేను నా జీవితంలో మర్చిపోలేనిది ఒకటి ఉంది.
ఆ!
అది ఏంటంటే, నేను కొత్తగా ఇండస్ట్రీకి వచ్చా.
అదే. హ్మ్.
వస్తే నాకు ఒక డైరెక్టరు, పేరు చెప్పను కానీ ఆ డైరెక్టర్ ఏం చేశాడంటే సీరియల్ ఆఫర్ ఇచ్చాడు, దూరదర్శన్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చాక చేశాను.
హ్మ్.
అది నాకు రాదు చెప్పాను, నేను ఫస్ట్లో చేయలేదు, అయినా పాపం ఆఫర్ ఇచ్చాడు ఆయన, అది గ్రేట్.
హ్మ్.
ఇచ్చాక ఫోర్ డేస్ చేశా. చేశాక తర్వాత ఉంటుంది చెప్తానన్నాడు. నేను ఈ లోపల కాలేజీలో జాబ్ చేస్తున్నాను కదా, చేసుకుంటూ ఒకరోజు ఫో ఒకరోజు ఆయనే ఫోన్ చేశాడు నాకు. చేసి సండే పలానా చోటకు రా నువ్వు అన్నాడు నన్ను. సండే రమ్మంటే ఇదేంటి ఈయన సండే రమ్మంటున్నాడు, నేను ఎందుకు వెళ్ళాలని నేను అనుకున్నా. ఇప్పుడు మనకు తెలియదు, కొత్తగా వచ్చాం కదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేము, ప్లేస్ తెలీదు అని నేను వెళ్ళా, మానేశాను వెళ్ళకుండా.
అవునవును. అవును. హ్మ్. హ్మ్.
మానేసి ఒక త్రీ డేస్ అయ్యాక ఫోన్ చేశాను. కంటిన్యూటీ క్యారెక్టర్ అన్నారు కదా, మరి ఏంటంటే పిలవలేదని. ఆయన ఒకసారి ఏమన్నాడంటే నన్ను, నువ్వు చచ్చిపోయావన్నాడు.
హ్మ్.
చాలా బాధేసింది. వేసి మా మదరాళ్ళందరికీ చెప్పాను. నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి ఆ మాట అంటే.
హ్మ్.
ఆయన ఎందుకన్నాడో నాకు అర్థం కాదు నన్ను.
హ్మ్.
అమ్మ అయి అయిపోయింది. నాకు ఆ డబ్బులు కూడా ఇవ్వలే.
హ్మ్.
ఫోర్ డేస్ చేశాను, డబ్బులు కూడా ఇవ్వలే.
హ్మ్.
ఇవ్వకపోతే ఇంకా వదిలేసా. త్రీ ఆయన ఏం చేశాడు, వాళ్ళ పిల్లల్ని కూడా ఆ సీరియల్లో పెట్టాడు.
హ్మ్.
ఆ సీరియల్ కేర్ టేకర్ పిల్లలు ఉంటారు కదా, పిల్లల కేర్ టేకర్ నేను ఆ సీరియల్లో, వాళ్ళ పిల్లల్ని కూడా అందులో పెట్టాడు.
అవును. ఓకే. ఓకే.
పెట్టి ఆ పిల్లల కోసం వాళ్ళ వైఫ్ కూడా వచ్చింది.
హ్మ్.
నేను మానే నన్ను మా నేను మానేశాను. తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఒకరోజు నట్టు షూటింగ్ అయ్యి స్కూటీ మీద వెళ్తూ పెద్ద యాక్సిడెంట్ అయ్యింది.
హ్మ్.
యాక్సిడెంట్ అయితే స్పాట్ డెడ్ వైఫ్.
ఓకే.
చూడండి, నువ్వు చచ్చిపోయావు అన్నాడు.
అలా అన్నారు.
అంటే నన్ను అన్నందుకు కాదు, నిజంగా నాకు అక్కడ ఏమీ తెలియదు, ఇండస్ట్రీ గురించి తెలియదు, మనుషుల గురించి తెలియదు, ఏం తెలియదు.
హ్మ్.
ఆ మాట అంటే అసలు మాట్లాడలేము. అది జరిగింది.
హ్మ్.
స్పాట్ డెడ్, చనిపోయారు. చనిపోయాక నాకు ఎవరే వాళ్ళు చెప్పారు ఇలా అయ్యింది. Three months only,
okay. ఈ మాట అన్నాక త్రీ మంత్స్‌లో ఈ ఈ
three months. అంటే నన్ను అన్నందుకు కాదు, భగవంతుడు భగవంతుడు అనేవాడు ఉన్నాడు, చూపించాడు అంతే అది.
అదే చూపించేసాడు. హ్మ్. హ్మ్.